మన దేశంలో ఆన్లైన్ గేమింగ్ ఇండస్ట్రీ లేకపోతే బెట్టింగ్ యాప్స్ ఇండస్ట్రీ ఎంత పెద్దదంటే రాజకీయ పార్టీలకి ఇటువంటి యాప్ కంపెనీలే భారీ ఎత్తున విరాళాలు ఇస్తూ ఉంటాయి. లాటరీ మ్యాగ్నెట్ అని పిలిచేటువంటి శాంటియాగో మార్టిన్ అనే వ్యక్తి, ఇతని కంపెనీ పేరు Future Gaming and Hotel Services. ఈ కంపెనీ 1368 కోట్ల రూపాయల వర్త్ ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నది. కొన్ని రాజకీయ పార్టీలకి భారీ ఎత్తున విరాళాలు ఇచ్చింది. అందులో ప్రముఖంగా చెప్పుకోదగ్గ పార్టీలు తృణమూల కాంగ్రెస్ 542 కోట్లు ఇచ్చింది ఈ ఆన్లైన్ గేమింగ్ కంపెనీ. 509 కోట్ల రూపాయలని డిఎంకే పార్టీకి ఇచ్చింది. బీజేపీకి ఒక 100 కోట్లు, కాంగ్రెస్ పార్టీకి ఒక 50 కోట్లు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 154 కోట్ల రూపాయలు ఇచ్చింది ఈ ఆన్లైన్ గేమింగ్ కంపెనీ. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇటువంటి ఆన్లైన్ గేమింగ్ కంపెనీలని బ్యాన్ చేసింది. అంటే డబ్బులు కట్టి ప్రైజ్ మనీ గెలుచుకోవడానికి అవకాశం కల్పించేటువంటి ఆన్లైన్ గేమ్స్ని నిషేధించింది. దీనికి సంబంధించిన బిల్లు నిన్న అంటే ఆగస్టు 21వ తేదీ నాడు రాజ్యసభలో ఆమోదం పొందింది. అంతకుముందే లోక్సభలో ఈ బిల్లుకి ఆమోదం లభించింది. ఈ బిల్లు పేరు Promotion and Regulation of Online Gaming Bill 2025. Electronics and IT మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ బిల్లును ప్రవేశపెట్టారు. అన్ని రకాల ఆన్లైన్ మనీ గేమ్స్ మీద ఈ బిల్లు సంపూర్ణ నిషేధాన్ని విధిస్తుంది. అంటే డబ్బులు పెట్టి ఆన్లైన్లో ఆడేటువంటి అన్ని ఆటల్ని నిషేధించినట్టే. అయితే వినోదం కోసం సామాజిక అంశాలతో కూడిన లేక విద్యా సంబంధమైన గేమ్స్కి మాత్రం ఈ కొత్త చట్టం ప్రోత్సాహం కల్పిస్తుంది. ఇప్పుడు ఆమోదించబడిన ఈ బిల్లు ప్రకారం ఆన్లైన్ మనీ గేమ్స్కి సంబంధించిన ప్రకటనలు ఇవ్వడం నిషేధం. అట్లాగే వాటికి సంబంధించిన లావాదేవీల్ని బ్యాంకులు కానీ ఆర్థిక సంస్థలు కానీ జరపకుండా అడ్డుకట్ట కూడా వేస్తుంది. అసలు ఆన్లైన్ మనీ గేమ్స్ అంటే ఏంటి? ఆన్లైన్ మనీ గేమ్స్లో ఆటగాళ్ళు క్యాష్ డిపాజిట్ చేసి ఇంకా డబ్బు గెలుచుకోవాలి అని ఆడతారు. ఇంకో రకంగా చెప్పాలి అంటే బెట్టింగ్ యాప్స్ అన్నమాట. ఆన్లైన్లో డిజిటల్ గేమ్స్ ఆడుకోవడానికి, వాటిని కొంత డబ్బు కట్టి డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ బిల్లు వల్ల ఇబ్బంది ఏమీ లేదు. అయితే డబ్బులు కట్టి లాటరీ తరహాలో గెలుచుకోవడానికి అవకాశం కల్పించేటువంటి ఆన్లైన్ గేమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇప్పుడు పూర్తి నిషేధం విధించారు. వీటికి ప్రచారం చేశారని చెప్పి ఈ మధ్య చాలామంది తెలుగు సినిమా నటుల మీద తెలంగాణ ప్రభుత్వం కేసులు పెట్టిన విషయం కూడా తెలుసు మనకి.
భారతదేశంలో ఆన్లైన్ గేమింగ్ అనేది చిన్న పరిశ్రమ ఏం కాదు. ఈ పరిశ్రమ విలువ 2 లక్షల కోట్ల రూపాయలకు పైగా అని చెప్తున్నారు. దీని వార్షిక ఆదాయం అంటే ఏటా వచ్చే ఆదాయం 31,000 కోట్ల రూపాయలట. ప్రభుత్వానికి పన్నుల రూపంలో ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఏడాదికి 20,000 కోట్ల రూపాయలకు పైగా వస్తుంది. దీని వృద్ధి రేటు కూడా చాలా బాగా ఉంది. CAGR అంటారు కదా, కాంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేటు 20% ఉంది ప్రస్తుతం. 2028 నాటికి ఇప్పుడున్నటువంటి ఈ బిజినెస్ సైజు రెట్టింపు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. ఎంతమంది ఇండియాలో ఆడుతున్నారో తెలుసా ఆన్లైన్ గేమ్స్ని? అంటే డబ్బులు పెట్టి ఆడేటువంటి గేమ్స్ 2020లో 36 కోట్లు అయితే 2024 వచ్చేసరికి 50 కోట్లకు పైగా ఉంది. అంటే దేశ జనాభాలో మూడో వంతుకు పైగా ఈ ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడ్డారు. ఇందులో విదేశీ పెట్టుబడులు కూడా ఉన్నాయి. జూన్ 2022 వరకు 25,000 కోట్ల రూపాయలకు పైగా FDI flows వచ్చినాయి ఈ పరిశ్రమలోకి. అలాగే ఈ ఆన్లైన్ గేమింగ్ పరిశ్రమ 2 లక్షల మందికి పైగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తోంది. అందువల్లనే ప్రభుత్వ నిర్ణయం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఈ ఆన్లైన్ గేమింగ్ పరిశ్రమల ప్రతినిధులు హెచ్చరించారు. ఈ మేరకి హోంమంత్రి అమిత్ షాకి ఒక లేఖ కూడా రాశారు. ఈ బిల్లుతోటి 400కు పైగా కంపెనీలు మూతపడతాయన్నారు. ప్రపంచ పెట్టుబడిదారుల విశ్వాసం దెబ్బతింటుంది అని కూడా చెప్పారు. ఇట్లా రెగ్యులేటెడ్గా ఉండేటువంటి ఇండియన్ ప్లాట్ఫామ్లు మూసేస్తే చట్టవిరుద్ధంగా ఉండేటువంటి ఈ మట్కా నెట్వర్క్లు, ఆఫ్ షోర్ అంటే విదేశాల నుంచి ఆపరేట్ అయ్యేటువంటి గ్యాంబ్లింగ్ వెబ్సైట్లు, రాత్రికి రాత్రే వెలిసేటువంటి ఆపరేటర్లు లాభపడతారు అని కూడా అంటున్నారు వీళ్ళు. చట్టబద్ధంగా ఆన్లైన్ గేమ్స్ ఆడుకునేటువంటి అవకాశం లేకపోతే ఎవరైతే ఈ కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు ఆన్లైన్లో రకరకాల మోసాలకి, దోపిడీకి గురయ్యేటువంటి ప్రమాదం పెరుగుతుంది అని కూడా వీళ్ళు హెచ్చరిస్తున్నారు. అయితే డబ్బులు పెట్టి ఆడేటువంటి ఆన్లైన్ గేమింగ్ వల్ల తీవ్రమైన నష్టాలు ఉన్నాయి. సమాజంలో అన్ని వర్గాల్లో, ముఖ్యంగా యువతలో ఇదొక వ్యసనంగా మారేటువంటి ప్రమాదం ఉంది. నిజానికి ఇప్పటికే చాలా వరకు మారింది కూడా. ఈ బెట్టింగ్ యాప్స్కి అలవాటయ్యి ఆర్థికంగా చితికిపోతున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకు దేశంలో పెరుగుతోంది. ఇవి ఆడి ఉన్న డబ్బంతా ఊడ్చుకుపోవడంతో డిప్రెషన్కి లోనయ్యే వాళ్ళు పెరుగుతున్నారు.
వీటికి అలవాటు పడితే కుటుంబ తగాదాలు, నేర ప్రవర్తన పెరుగుతాయి. ఇక విద్యార్థుల మీద దీని ప్రభావం చాలా నెగిటివ్గా ఉంటుంది. వీటికి అలవాటు పడితే చదువుల్లో వెనకబడతారు. ప్రభుత్వానికి కొంత ఆదాయం వచ్చేటువంటి మాట నిజమే, కానీ ఇందులో వచ్చేటువంటి డబ్బు ఎక్కువగా విదేశాలకే తరలి వెళ్ళిపోతుంది. అందుకే ఇప్పటికే తెలంగాణ, తమిళనాడు, ఏపీ లాంటి రాష్ట్రాలు ఈ బెట్టింగ్ యాప్స్ని నిషేధించినాయి. సో మొత్తంగా ఈ ఆన్లైన్ గేమింగ్ యాప్స్ని, బెట్టింగ్ యాప్స్ని నిషేధించడం అనేది ఒక మంచి పరిణామం.